సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
Andamaina Jeevitham కార్యక్రమానికి స్వాగతం. నమస్తే కళ్యాణ్ చక్రవర్తి.
నమస్తే జయ గారు.
ఒకసారి నేను కాల్ చేస్తానండి.
యూజువల్‌గా ఇలాంటి సినారియోస్‌లో కంప్లెయింటెంట్ అంటాం కదండీ! కంప్లెయింటెంట్ సహజంగా అత్తగారు ఎప్పుడు ప్లే ప్లే చేయరు ఆ పాత్ర. ఐదర్ భార్య గాని, భర్త గాని వాళ్ళిద్దరి వాళ్ళిద్దరికి సంబంధించి ఇంకా పెద్ద వయసు ఉంటే వాళ్ళ పిల్లలు గాని వస్తారు గానీ, అత్తగారి పాత్ర చాలా.
అవునండి. హలో అమ్మా, కమలమ్మ గారండి?
అవునమ్మా, ఎవరమ్మా?
అమ్మా నమస్తే అమ్మా, నేను జయాని Andamaina Jeevitham ప్రోగ్రాం నుంచి కాల్ చేస్తూ ఉన్నాను.
అమ్మమ్మ
కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు.
నమస్తే కమలమ్మ గారు.
నమస్తే సార్.
ఆ! అంత పెద్ద అంత పెద్ద ఈమెయిల్ రాశారు. మీరే కొట్టారా టైపు? లేదంటే ఎవరి చేతన్నా కొట్టించారా?
లేదు సార్, నాకు చదువు లేదు.
ఆ!
అంటే మా పక్కన ఇంకా వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేత పంపించాను నేను. ఎందుకంటే ఒక కుటుంబం దూరం అయిపోతున్నారు వాళ్ళిద్దరూ ఇలాగా అని నేను విని నాకు బాధ అనిపించి, బయట వాళ్ళు కాదు సార్, నా కొడుకు కోడలు సార్ వాళ్ళు.
అయ్యో!
వాళ్ళకి పెళ్ళయి ఈ మధ్యనే ఒక ఏడెనిమిదేళ్ళ బాబు ఉన్నాడు సార్, అంతే.
హ్మ్. హ్మ్. చెప్పండమ్మా. చెప్పండమ్మా.
నా కొడుకు కోడలు విడిపోవాలని చూస్తున్నారు.
అయ్యో.
అయ్యో! హ్మ్.
అది నా చెవులారా విన్నాను నేను. నా కొడుకు జీవితం ఏమైపోతుంది, నా మనోడు ఉన్నాడు చిన్న బాబు, ఆ పిల్ల ఎందుకు అలా చేస్తుందో నాకు అర్థం కావటం లేదు.
అయ్యో! హ్మ్. అంటే పిల్ల చేయటమా? బ కొడుకు కూడా చేయటం అంటారా? ఓ
లేదు, నా కొడుకు వల్ల ఏ తప్పు లేదు సార్, నిజంగా చెప్తున్నాను.
తప్పు లేదా? హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పు అంటూ ఉంటే ఆ పిల్ల వల్లే ఉంది.
హ్మ్.
ఏంటమ్మా అసలు సమస్య ఏంటి?
ఆ పిల్లకి డబ్బు సమస్య, ఇంకేమీ లేదు.
హ్మ్.
నా కొడుకు తెల్లవారు తొమ్మిది గంటలకు వెళ్ళి రాత్రి తొమ్మిది గంటలకు వస్తాడు.
హ్మ్.
కష్టపడుతున్నాడు, డబ్బు సంపాదిస్తున్నాడు, అది చాలదంట ఆవిడకి.
హ్మ్.
ఓ
ఇంకా కట్టలు కట్టలు కావాలి, డబ్బు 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 డబ్బు.
డబ్బులు కావాలి. హ్మ్. హ్మ్. ఏం చేసుకుంటదో?
ఏం చేసుకుంటారు సార్? డబ్బుతోనే పుట్టాము మనం, కాదు కదా.
హ్మ్.
వాడు కష్టపడి తెస్తున్నాడు ఆ డబ్బుతో. అది కాదు సార్, ఒక మాట, ఒక పెళ్ళయ్యి కొడుకున్న అమ్మాయి రాత్రి ఒంటి గంట రెండు వరకు వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే ఎలా ఉంటది సార్? తప్పంతా నా కోడలదేనమ్మా, తప్పంతా నా
అదే
సరే అమ్మ
కోడలదే.
అదే అదే అదేనమ్మా.
ఒకటి అమ్మ ఆహ్, కమలమ్మ గారు, విత్ డ్యూ రెస్పెక్ట్స్ మీ వయసుకి మనం ఏంటంటే ఒక సైడ్ వచ్చేద్దాం. ఈ ప్రయాణంలో ముందే ఒక సైడ్ వస్తే కనుక ఏంటంటే ఏమో అనేటటువంటి ఆలోచన మాకు రావచ్చు. కాబట్టి అసలు సమస్య ఏంటి?
ఆ
డబ్బు సమస్య? లేదంటే ఫోన్ లేట్‌గా మాట్లాడటం సమస్య? సమస్య ఏంటి అనేది వివరిస్తే కనుక దానికి అనుకూలంగా మన అమ్మాయితో మాట్లాడటానికి గాని, లేదంటే మీకేదైనా సలహా ఇవ్వటం గాని చేద్దాము. నా ఉద్దేశ్యం ఏంటంటే ఫస్ట్ మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి.
అంటే అదే
ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను సార్. ఇంట్లో భర్త అనేవాడు ఉన్నాడు, పిల్లడు ఉన్నాడు. రాత్రి రెండు వరకు పరాయి మగాళ్ళతో మాట్లాడవలసిన పని ఏంటి సార్?
ఏం చేస్తుంటాడు అబ్బాయి? ఏం చేస్తాడు మీ బాబు? ఏం చేస్తాడు?
అబ్బాయి ఒక ఆఫీసులో జాబ్ చేస్తున్నాడు.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇన్కము?
ఇన్కమ్ అంటే ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు వస్తుంది. ఆ ఆ డబ్బుతో చాలదు అంటే ఎక్కడి నుంచి తెస్తాము?
మీరు ఎంతమంది ఉంటారు?
మనం సరిపెట్టుకోవాలమ్మా ఆడవాళ్ళం.
కాదమ్మా, కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారు?
కుటుంబ సభ్యులు ఎవరుంటారు? బాబు, మా అబ్బాయి, మా కోడలు.
ఓకే.
మీరు ఎక్కడుంటారమ్మా?
నేను పక్కనే ఉంటాను. నాకు ఇవన్నీ తెలిసి నేను వచ్చాను.
ఆహా,
కొద్ది రోజులు ఉంటే అసలు అమ్మ ఏం చేస్తుంది ఏంటి అర్థం అవుతుందని నేను వచ్చాను సార్.
మీ మీ వారమ్మా?
మా వారు లేరు సార్, చనిపోయారు.
మీరు ఇప్పుడు ఆర్థికంగా వాళ్ళ మీద డిపెండెంటా? వాళ్ళు మీ మీ పోషణ గురించి మీ అబ్బాయి చూసుకోవాలా?
అంటే ఏదో ఆ మా ఆయన సంపాదించింది కొంత ఉంది, అదేదో దాంతో నేను బతుకుతున్నాను.
సరే, మీరేం ఆధారపడట్లేదు.
పిల్లల మీద ఆధారపడట్లేదు. ఆవిడకి అసలే డబ్బు పిచ్చి, ఇంక నేను కూడా ఆధారపడితే ఆ పిల్లల జీవితం ఏమవుతుంది సార్?
అది అంతవరకు అర్థమైందమ్మా. మీరు వాళ్ళ మీద ఆధారపడట్లేదు అన్నది అర్థమైంది. సో మీ వల్ల ఏమి వాళ్ళిద్దరి మధ్యన ఆర్థిక ఆర్థిక సమస్యలు అనేటటువంటిది రాలేదు.
డిస్టర్బెన్స్ లేదు.
ఆ అమ్మాయి అయితే సంపాదించట్లేదు. ఆ అమ్మాయి ఏమైనా చదువుకుందమ్మా?
ఆ చదువుకుంది సార్, చదువుకుంది.
ఈ ఆర్థిక
తనంటుంది నాకు ఈ డబ్బు చాలదు, నేను ఏదో అంటే వేరే బిజినెస్ చేసి నేను సంపాదించి నా కొడుకు నా హస్బెండ్ నేను ఉండాలి.
అర్థమైంది అర్థమైంది. ఇప్పుడు
ఒక అమ్మాయిని పిలుస్తాను, ఒక్కసారి మాట్లాడండి సార్ మీరు.
అలా కాదు, ఒక్క ఒక్క సెకండ్ కమలం గారు, ఒక్క నిమిషం. ఇప్పుడు ఆ అమ్మాయిని పిలవటం అనేది చాలా సులువైనది.
ఆ సార్,
మాకేంటంటే కొద్దిగా హిస్టరీ అనేది క్లారిటీ రాకుండా అమ్మాయితో మాట్లాడితే కనుక ఇంకా అపార్థాలు వస్తాయి. నేను అనేది ఏంటంటే డబ్బు సమస్య అనేటటువంటిది ఎనిమిది సంవత్సరాలు బట్టి ఉందా, ఇప్పుడేనా?
అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ పెరిగింది.
ఈ మధ్యకాలం. Point number one. Point number two ఏంటంటే ఇప్పుడు ఈ రెండిట్లో ఏది పెద్ద సమస్య అని మీరు అనుకుంటున్నారు? బాబు ఏ సమస్య వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతున్నాడు? ఈ లేటుగా ఫోన్లు మాట్లాడటమా, లేదంటే ఆ అమ్మాయికి ఆర్థిక ఆర్థికంగా అమ్మాయికి అంత స్వేచ్ఛ లేకపోవటం, ఇంకా డబ్బులు ఎక్కువ కావాలి అని అనుకోవటం, ఈ రెండిట్లో ఏది పెద్ద సమస్య?
ఇప్పుడు భర్త అనేవాడు కష్టపడి వస్తాడు సార్, వాడికి మంచి చెడ్డ చూడాలి కదా, ఇంట్లో పెళ్ళాం ఉంది.
అర్థమైంది, కరెక్ట్
అది లేకుండా నువ్వేమో ఫోన్ చేసుకొని వాళ్ళే చేసుకొని వీళ్ళే చేసుకొని ఆ బెడ్రూమ్ నుంచి కదలకుండా అక్కడే ఉండి వస్తే ఎలాగ ఉంటుంది సార్?
కదమ్మా. అర్ధరాత్రి రెండింటి వరకు మాట్లాడుతుందంటే అమెరికా మాట్లాడుతుందా, ఇండియా అయినా?
మరి ఎక్కడ మాట్లాడితే వస్తుందో నాకైతే తెలియదు సార్. అమ్మాయి అయితే మాట్లాడుతుంది, నేను అడిగితే నేను బిజినెస్ చేస్తున్నాను, వాళ్ళతో మాట్లాడాలి, రాత్రి ఉండదు పగలు ఉండదు అని అంటుంది సార్. నాకు అమెరికా మాట్లాడుతుందా అండమాన్ మాట్లాడుతుందా
ఏంటా?
ఆన్లైన్ బిజినెస్ ఏమైనా చేస్తా ఉందమ్మా?
నాకైతే ఆ ఏదో ఆ బిజినెస్ నాకు తెలియవమ్మా, నేను చదువుకోలేదు, నాకైతే తెలీదు.
సర్లే, ఇంకా ఇంకా నేను వేరేదేమో అని కంగారు పడ్డాను. బిజినెస్ అయితే కనుక కొంతవరకు ఆలోచించవచ్చు. ఆ అమ్మాయి కాళ్ళ మీద ఆ అమ్మాయి నిలబెట్టడానికి ట్రై చేస్తుంది. ఏ ఏ సరే, సంతోషం.
వేరేవి వేరేవేమీ లేదు సార్, వేరేవి అలాగ మనం కళ్ళతో చూడని మనం చెప్పలేం కదా.
పోనీలేం.
సర్లేండి, లేదంటే లేదనే అనుకోవాలి. మన కళ్ళతో చూడకపోతే ఒకటి, చూస్తే ఒకటి, అలా వద్దులే అమ్మా. ఆ యాంగిల్లో వెళ్తే కనుక ఇది ఇంకా జటిలం అవుతుంది సమస్య, అది వద్దు. వీళ్ళిద్దరి మధ్యన ఇప్పుడు మీరు ఉండటం అనేది ఏమైనా సమస్య? అంటే మీ వైపు కూడా ఆ అమ్మాయి ఏమన్నా ఒక ఇబ్బంది ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది, పెద్ద ఆవిడ వస్తుంది, పెద్ద ఆవిడకి చెప్తున్నా సార్ సర్వసహజంగా మనం వినేది ఇదే, కొడుకెళ్ళి తల్లికి చెప్తున్నాడు, అన్ని కబుర్లు అక్కడ చెప్తున్నాడు కాబట్టి అదంతా ఈ అబ్బాయి నేర్చుకుని వచ్చిన అమ్మాయి ప్రతాపం చూపెడుతున్నాడు అనేది.
ఇబ్బంది పడుతోందా?
మీరేమన్నా వాళ్ళిద్దరి మధ్యన సమస్య దూరంగా ఉన్నా కూడా?
ఆవిడ అనుకుంటుంది సార్, నేను సమస్య కాదు, నాకు బిడ్డుండి నాకు తను ప్రాబ్లమ్స్ లో ఉంటే నేను ఆలోచిస్తాను కదా నా కూతురు అని.
మీ కోడలికి మీ అర్థం ఇలా విడిపోకూడదమ్మా, విడిపో
అలాగే నా బిడ్డని వాళ్ళిద్దరూ విడిపోకూడదు. నా బాధ అంతా ఏంటంటే ఇంకొక అత్తగారు అయితే అత్తగారిని గయ్యాళిగా చూపిస్తున్నారు తరతరాల నుండి.
ఆ రోజులు మారినాయిలేమ్మా, రోజులు చాలా మారాయి, పూర్తిగా మారిపోయాయి. మనం ఇంకా అక్కడే ఉండొద్దు.
సో ఈ అంశం ఇక్కడ మన గడప దాటి వాళ్ళ కుటుంబం వరకు వెళ్ళిందా, కోడల కుటుంబం వరకు వెళ్ళిందా, వాళ్ళ అమ్మా నాన్నల యొక్క ప్రమేయం ఏమన్నా ఇందులో ఉందా, వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు నాకు తెలిసి తను డబ్బు డబ్బు అంటుందంటే సంపాదించి వాళ్ళకి అన్నవాడికి పెడదామని. వాళ్ళే ఓ ఉన్నతమైన వాళ్ళు కాదు, నా కొడుకే తక్కువ సంపాదిస్తున్నాడు ఆవిడ ఫీలింగ్, కానీ వాళ్ళు ఏ ఉన్నతమైన వాళ్ళు కాదు.
ఆహా.
ఈ డబ్బు తీసుకెళ్లి వాళ్ళకి ఇద్దామని ఆవిడ.
సరే సరే, అందులో వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అన్నది మనం ఆలోచిద్దాంలే అమ్మా. కానీ మీరు వాళ్ళిద్దరు విడిపోతారనే అంశం మీకు ఎలా తెలిసింది? మీరు ఏం విన్నారు, చూసారా?
నేను పది రోజుల క్రితం విన్నాను సార్. అంటే నేను వచ్చి ఈ మధ్య ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది ఇక్కడికి బాబు దగ్గరికి వచ్చి.
ఏంటి?
ఏదో పిల్లడు కొంచెం దగ్గర ఉంటే ముసలి వాళ్ళం కదా, సెలవులు కదా ఇప్పుడు, ఏదో పిల్లడు దగ్గర ఉంటే వాడిని చూసుకోవచ్చు అని ఒక ప్రేమతో నేను వచ్చాను.
మనవడి కోసం.
వస్తే ఒక రోజు నేను వాళ్ళ అన్న మాటలు విన్నాను.
ఏంటమ్మా?
నా కొడుకైతే అనలేదు సార్. తన ఏమంటుందంటే విడిపోదాం, నీకు ఇష్టం లేకపోతే విడిపోదాం, నేను ఇలాగే ఉంటాను, మనం సంపాదించాలి, మేడలు మిద్దెలు కట్టాలి, కార్లు కొనాలి, ఆ బయట నా ఫ్రెండ్స్ దగ్గర ఓ ఉన్నతంగా ఉండాలని ఆవిడ కోరుకుంటుంది. ఆ నా బాధ అంతా ఏంటంటే నా కొడుకు చాలా అమాయకుడు సార్.
కానీ కమలం గారు మీ మీ కోడల గురించి రెండు మంచి మాటలు చెప్పండి అమ్మా.
నేను మంచిదే అని చెప్తున్నాను సార్, మంచిదే, కానీ తనకి డబ్బు పిచ్చి, డబ్బు పిచ్చి సంపాదించాలి, ఓ సంపాదించేసి కన్నోడికి అంతా దోచి పెట్టేయాలి.
మంచిదే కానీ చెడ్డది.
అది మనం ఎలా చెప్తామమ్మా, అప్పుడే మనం మీరు ఒక ఫైనల్కి రాకండి.
మంచిదే అన్నారు కానీ మంచితనంలో ఏంటన్నా చెప్పలేదు, మళ్ళీ డబ్బుకు వచ్చేసారు మీరు. కాదు, రెండు మంచి మాటలు చెప్పండి, రెండు మంచి మాటలు.
అదే అదే
మంచిదంటే నేను ఆలోచించే విధానంలో ఆవిడ తప్పు చేయలేదు
రైట్, ఒక ఆ తప్పు అయితే చేయలేదు. ఇంకా
రైట్.
చేయలేదు.
బిడ్డను చూసుకోవటం, బాధ్యతాయుతంగా ఒక గృహిణిగా ఉండటం, ఇలాంటి అంశాలు అయితే కనుక బాగానే ఉన్నాయిగా. కొన్ని మంచి మాట్లాడుకుందాం.
అవును, అంటే ఇప్పుడు ఈ సంపాదనలో పడి పిల్లోని పట్టించుకోలేదు. తర్వాత నా కొడుకు ఏం తింటున్నాడో, వాడే టేబుల్ దగ్గరికి వెళ్తున్నాడు, అన్నం పెట్టుకుంటున్నాడు, తింటున్నాడు.
మళ్ళీ చెడే, మంచి రాదు.
అమ్మ మీరు వచ్చి నెలన్నర అవుతుందా ఇక్కడికి?
అవును సార్, అవునమ్మా, అవును మేడం.
ఆ అమ్మాయికి ఏదో ఫోన్ ఇస్తానన్నారు, ఒక్కసారి ఆ అమ్మాయికి చిన్న హింట్ ఇచ్చి దయచేసి మేము ఇలా మాట్లాడుతున్నట్టుగా చెప్పి ఇవ్వండి. ఆ అమ్మాయికి ఇచ్చే ముందు ఇంకేమన్నా అంశాలు ఉన్నాయా కీలకమైనవి?
కీలకమైన మరి అమ్మాయితో మాట్లాడితే మీకు తెలుస్తుంది సార్.
రైట్, ఓకే, అది ఎలాగో చేస్తాంలేండి.
నేను నేను ముసలిదాన్ని, నేను ఏం చెప్తాను చెప్పండి.
అయ్యో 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 ఇవ్వండి అమ్మా, ఇవ్వండి.
ఆ మహి, మహి ఇలా రామ్మా, రా రా.
ఏంటి చెప్పండి,
అయ్యో నేను అరవట్లేదు, అయ్యో లైన్ లో ఉన్నారు, రా ఇలాగా.
ఏంటో చెప్పండి, ఏంటి చెప్పండి.
ఇదిగో డాక్టర్ గారు మాట్లాడతారు, మాట్లాడు.
ఎవరు అసలు ఎవరో చెప్పకుండా ఇస్తే ఏంటి విషయం ఏంటో తెలియకుండా ఎవరు ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ ఇస్తే ఎలా మాట్లాడతారు?
నీకు ఆ నోరు పడేసుకోవడమే.
వివరం ఏంటో విషయం ఏంటో తెలియకుండా నేను ఇలాగా మాట్లాడతానండి, నేను ఇలానే ఉంటాను.
అయ్యో గట్టిగా మాట్లాడే తల్లి, డాక్టర్ గారు లైన్ లో ఉన్నారు. అయ్యో సరే సరే తర్వాత ఉంది కానీ నేను నా మాటకు విలువిచ్చి ఒక్కసారి డాక్టర్ గారితో మాట్లాడు.
చెప్పండి. ఇలా ఇవ్వండి. హలో,
My my నమస్తే అమ్మా. నేను డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, సుమన్ టీవీ Andamaina Jeevitham నుంచి.
ఆ చెప్పండి, ఏంటండి ఈవిడ పద్దాక ఎవరికొరికి ఫోన్ చేయిస్తుంటారు, ఇలా అరిపిస్తుంటారు, మాట్లాడిస్తుంటారు, నా గురించి ఏదో చెప్పేస్తూ ఉంటారు. మీరేంటో చెప్పండి, ఎందుకు ఫోన్ చేశారు ఈవిడ?
మేము క్లాస్ ఇవ్వడం
మీరు చేశారా ఈవిడ చేశారా?
అమ్మా అమ్మా మహి మహి
మై మేము మేము మీ క్లాస్ పీకటానికి అయితే ఫోన్ చేయలేదమ్మా. ఆవిడ మాకు ఈమెయిల్ ఒకటి పంపించారు. ఆ ఈమెయిల్లో ఏంటంటే కొద్దిగా కొద్దిగా కుదుటపడి మాట్లాడుతున్నాను వినండి అమ్మా. ఆవిడ మీకు చెప్పా పెట్టకుండా ఇలా ఈమెయిల్ పంపించి మా చేత ఫోన్ చేయించుకుని మీకు డైరెక్ట్గా షాక్ ఇవ్వటం అనేది తప్పే, కాదనట్లేదు. కానీ పెద్ద ఆవిడ ఆవిడకి తోచింది ఆవిడ చేసింది మిమ్మల్ని ఇద్దరిని కలపాలనేటటువంటి ప్రయత్నంలో.
ఏం కలుపుతుందండి? కలిపే ఆవిడైతే ఇలా నన్ను ఎందుకు బయట పెడుతుంటది పద్దాక? ఏం కలుపుతుంది? కలిపే ఆవిడైతే కలిపే ఆవిడైతే ఇలా ఎందుకు ఉంటుందండి?
అసలు ఏం మాట్లాడుతున్నావు పెద్దవాళ్ళ దగ్గర?
ఈవిడ వచ్చాక ఇలా అయిపోయిందండి. ఈవిడ కొడుకు ఏదో చెప్పడం, కొడుకు ఏదో అరవడం, ఈవిడ చేయడం వల్లే పరిస్థితి ఇక్కడ వరకు వచ్చిందండి.
అయ్యో నా కొడుకు నీ మీద ఒక్కసారి వచ్చాడా, చేంజ్ చేసుకున్నాడా, ఎందుకు
చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు విడాకుల వరకు వచ్చింది కదా.
కమలమ్మ గారు మీరు ఒక రెండు నిమిషాలు ఆగాలి. కమలమ్మ గారు మీరు ఒక రెండు నిమిషాలు ఆగాలి. ఎందుకంటే మీ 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 బాధ మీరు చెప్పారు, ఎక్కడ సమస్య వస్తుందో చెప్తున్నారు, ఒక మంచి ఉద్దేశంతో మాకు ఫోన్ చేశారు.
దాన్ని మాట్లాడనివ్వండి.
అంటే బాధ అనిపిస్తుంది కదా సార్.
ఒక్క నిమిషం లేలే, మీరు ఇప్పుడు పంచాయతీ పెట్టుకునే దాని గురించి కాదమ్మా. ఇలా అయితే ఒక ఇరవై గంటలు మనం మాట్లాడుకుందాం.
సమస్యకి పరిష్కారం కదమ్మా కావాలి మనకి.
అలా కాదు, ఇప్పుడు మీ కోడల గురించి ఒక రెండు మాటలు చెప్పారు, వాళ్ళిద్దరూ మీరు వినకూడదు విన్నారు కాబట్టి బాధపడ్డారు. వాళ్ళిద్దరిని కలిపేటటువంటి ప్రయత్నం చేయాలంటే కొద్దిగా మీరు పేషెంట్గా ఉండాలి. మీ వయసుకు మేము అందరం గౌరవం ఇస్తున్నాం. ఆ అమ్మాయి ఏదో వేదంతో తను చెప్తుంది, కొంత కోపంగా మాట్లాడినా కూడా తన బాధ తను చెప్పుకోనివ్వండి, ఒక అవకాశం ఇద్దాం.
సరే సరే చెప్పుకోనివ్వండి సార్, చెప్పుకోనివ్వండి
చెప్పు అమ్మ మహేశ్వరి చెప్పమ్మా. మీ మీ అత్తగారిని మిమ్మల్ని కలపాలనే ప్రయత్నంతోనే మాకు పంపించారమ్మా. దాని వెనకాతలు ఏదో దురుద్దేశం లేదు, మా చే మా చేత నీకు క్లాస్ పీకించాలనే ఆలోచన కూడా ఆవిడకి లేదు.
ఆలోచన అసలు లేదు.
ఒకప్పుడు ఆవిడకి ఆలోచన ఉన్నా కూడా ఈ వేదిక యొక్క ముఖ్య ఉద్దేశం అయితే మాత్రం అది కాదు.
ఇక్కడ వరకు తన వల్లే వచ్చామండి, తను చేయడం వల్లే వచ్చామండి. అసలు ఇంత ఇలాంటి డెసిషన్ తీసుకోవడానికి కారణం తనేనండి.
ఏమ్మా
ఏంటమ్మా రీజన్ ఏంటి?
లెగదు అంటారండి. లెగరు లెగరు అంటే నైట్ అంతా వాడు స్టాక్ మార్కెట్ బిజినెస్ చేస్తూ నైట్ అంతా ఫోన్ కాల్స్ మాట్లాడుతూ బిజీగా ఉంటూ ఫ్రెండ్స్ తో మాట్లాడొద్దు అంటారండి. ఫ్రెండ్స్ తో మాట్లాడొద్దు అంటే నైట్ లో నైట్ టైమ్ లో నేను మెలకుగా ఉంటానని ఫోన్స్ చేస్తారండి. ఫోన్లు మాట్లాడడంలో తప్పేముంది?
సార్.
ఫోన్లు మాట్లాడకూడదు అంటారండి.
మధ్యాహ్నం పన్నెండు గంటలకండి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి లేదన్నా లేస్తుందా?
నైట్ అంతా నైట్ అంతా ఫోన్ కాల్స్ మాట్లాడి బిజినెస్ చూసుకున్నప్పుడు సంపాదిస్తున్నప్పుడు ఉదయం లేట్ అవుతుందండి, లేట్ అవుతుంది ఉదయము.
అరే
లెగడం లేట్ అవుతది. నైట్ అంతా వర్కౌట్ చేసినప్పుడు ఉదయం లేవడం లేట్ గానే అవుతదండి.
అంతేనా?
నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే లెగుస్తానండి, నా పద్ధతి ఇలాగే ఉంటది.
సరేనమ్మా, సరే.
అలాగే అలాగే నీ ఇష్టం చేసుకో.
పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అర్థం చేసుకొని మాట్లాడాలి. ఫోన్లు మాట్లాడుతున్నది అంటే ఫోన్లు ఎందుకు మాట్లాడుతున్నాను, దేనికోసం మాట్లాడుతున్నాను మీకు తెలుసా అండి?
అది కనుక్కోవటం గురించే నీకు ఫోన్ ఇమ్మన్నాము, నీ వర్జన్ ఏంటో చెప్పమన్నాము.
అదే అండి డాక్టర్ గారు, నేను నైట్ అంతా బిజినెస్ గురించి కాల్స్ మాట్లాడతాను, ఫ్రెండ్స్ కాల్స్ చేస్తారు, మాట్లాడతాను, అది మాట్లాడొద్దు అంటారు, తప్పంటారు, తను
చెప్పమ్మా.
బిజినెస్ ఫ్రెండ్స్.
పూర్వకాలం మనుషులాగా మాట్లాడతారు. ఇప్పుడు అలా ఎలా అవుతుందండి? సంపాదిస్తాము, పని వాళ్ళని పెట్టుకుంటాము, పని చేసుకుంటాము, మేము పని పని వాళ్ళని పెట్టుకొని పని చేయించుకుంటామండి. పని వాళ్ళు చేసే పని పని వాళ్ళు చేస్తారు, మా పని మేము చేస్తామండి.
కమలమ్మ గారు మీరు
చెయ్యను, నేను చేయకపోతే మీరు చేస్తున్నారా? చెయ్యనండి, నేను ఇలాగే ఉంటాను.
డాక్టర్ గారు వాడు చిన్న పిల్లడండి, మరి అమ్మ అమ్మ అంటే నా కడుపు తరిగిపోతుంది.
అవునండి, సంపాదించాలి కదా, బిజినెస్ అన్నప్పుడు సంపాదించుకోకపోతే ఎలా ఉంటామండి? సంపాదించుకోవాలి కదా, సరిపోదు కాబట్టి మేము కూడా కష్టపడుతున్నాము. మేము మీ మీ అబ్బాయి బోర్డు సంపాదన సరిపోకే మేము కష్టపడుతున్నాము. నా సంపాదన ఎవరికైనా ఇచ్చుకుంటానండి, ఎవరికైనా ఇచ్చుకుంటాను అత్తయ్య గారు, నేను ఎవరికైనా ఇచ్చుకుంటాను, నేను ఎవరికైనా ఇచ్చుకుంటాను అత్తయ్య గారు, నా సంపాదన నా ఇష్టం అండి. నా సంపాదన నేను సంపాదిస్తున్నాను, నేను నా బాబు ఖర్చు పెట్టుకుంటాను, మా ఆయన ఖర్చు పెట్టుకుంటాను, కుదిరితే మీకు పెడతాను, నేను ఇలాగే ఉంటాను.
నీకు పెళ్లి కాకపోతే మేము అడిగే ప్రసక్తే లేదు. నీకు పెళ్ళి ఈ మొగుడు పిల్లడు ఉండేటప్పుడు నువ్వు ఎవరికి ఇస్తున్నావు డబ్బులు?
ఎవరికి ఇస్తాను నా సంపాదన? నేను ఎవరికైనా ఇస్తాను.
తన పిల్లలు పెడతాను.
మీ అబ్బాయి సంపాదన ఎవరికి ఇవ్వట్లేదు కదా.
మహి ఒక మాట చెప్తాను వింటావా? మీరిద్దరిని విడదీసే అంత నీచ ప్రాబ్లం కాదు.
మీరు వచ్చాకే గొడవలండి, మీరు రాకముందు బాగానే ఉన్నాము.
ఎందుకు వచ్చాను? ఎందుకు వచ్చాను?
వచ్చారా, నాలుగు రోజులు ఉన్నారా, వెళ్ళిపోయారా అంటే ఇలా తగ్గులు పెట్టడానికి వచ్చినట్టు ఉన్నారు మీరు.
అమ్మ, మీ నేను మీకు నమస్కరించి చెప్పేది ఏంటంటే, ఈరోజు ఆ అమ్మాయి తన భావాన్ని పూర్తిగా వ్యక్తపరచకుండా మేము ఎటువంటి కంక్లూజన్కి సొల్యూషన్కి రాలేము. ఆడది సంపాదించుకుంటూ తన కాళ్ళ మీద నిలబడటం అనేటటువంటి దాన్ని మనం ఎవరు ఖండించట్లేదు, దాన్ని తప్పుగా చూసేటటువంటి ఉద్దేశం ఎవరికీ లేదు. ఆ అమ్మాయి తన కాళ్ళ మీద ఆర్థికంగా నిలబెట్టాలి అని నిలబడాలి అని అనుకుంటుంది, సంపాదించాలి అని అనుకుంటుంది, తన సంపాదించే డబ్బుతో కుటుంబాన్ని పోషించాలి అనుకుంటుంది. కానీ ఏదో తను
అది కుటుంబం కోసం సార్.
మరి ఏమవుతుందమ్మా?
నా బాధ అదే కదా, నా కొడుకు బాధపడుతున్నాడు.
ఏం చేస్తుంది? ఒకటి, ఆ అమ్మాయి సంపాదించుకుంటుంది, తన కాళ్ళ మీద తను నిలబడాలి అనుకుంటుంది, ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ కోరుకుంటుంది. ఆ డబ్బులు తీసుకెళ్లి బ్యాంకులో వేసుకుంటుందో, కొడుక్కో బిడ్డకో ఖర్చు పెట్టుకుంటుందో అనేటటువంటి ఒక అంశం. మహేశ్వరి గారు, మీరు ఉద్యోగం చేయాలి, స్టాక్ మార్కెట్ చేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశం మీకు ఉంటే ఇంత రాత్రే చేయాలా? పగటిపూట చేసి రాత్రిపూట మీరు పడుకుని తొందరగా లెగిసి మిగతా బాధ్యతలను అన్నింటినీ నిర్వర్తించటంలో అవకాశం ఉందా లేదా?
నా ఇష్టం సార్, నేను రాత్రిపూట చేసుకుంటాను, నేను ఇలాగే ఉంటాను. పగలు చేయడం
అదిగో సార్,
కాదమ్మా, ఇష్టం కాదు.
కుదరదండి, పగలు చేయడం కుదరదండి, నేను రాత్రుల్లో చేస్తాను, నేను ఇలాగే ఉంటానండి, నేను ఇలాగే చేయగలను.
సరే, ఓకే, రైట్ రైట్ ఓకే అమ్మ. నేను నీతో విను, అలా కదా అమ్మ, ఇది కుటుంబం అమ్మ.
మహి గారు, మీ ఇష్టం వచ్చినట్టు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చండి.
ఈ కుటుంబం అనేటప్పుడు ఏంటంటే నీ భర్తకు కావలసినటువంటి కొన్ని అంశాలు ఉంటాయి.
అది
కాదండి, నేను పుట్టింట్లో ఎలా ఉన్నానో అత్తింట్లో కూడా అలాగే ఉండాలనుకుంటున్నానండి.
ఒకటి ఒకటి
నా నేచర్ ని నేను మార్చుకోదలుచుకోలేదు, నేను ఇలాగే ఉంటాను.
అమ్మ, నేచర్ కాదమ్మా, నీ నీ నేచర్ని మార్చుకోమని నేను చెప్పట్లేదు. జీవితంలో ఒక కుటుంబం అనేటటువంటిది ఉన్న తర్వాత దాంట్లో అడ్జస్టబిలిటీ అండ్ ఫ్లెక్సిబిలిటీ అనే రెండు రెండు చాలా ప్రధానమైనటువంటి అంశాలు ఉంటాయి. నీ భర్త నీకు అడ్జస్ట్ అవ్వాలి, నువ్వు నీ భర్తకి అడ్జస్ట్ అవ్వాలి.
నేను ఎవరికి భయపడనండి, నేను ఎవరి మాట వినను, నేను ఇలాగే ఉంటానండి.
అమ్మ, నిన్ను భయపడమని నేను ఎక్కడ చెప్పానమ్మా?
నేను పన్నెండింటికి లెగుస్తాను. ఇప్పుడు ఎప్పుడు చూడు నా గురించి మాట్లాడుకోవడము, నన్ను తక్కువ చేసి మాట్లాడడము, ఈ తల్లి కొడుకులు ఎప్పుడు నా నేను ఏం చేసినా తప్పనడము, ఆ కూర్చున్నా తప్పే, లెగిసినా తప్పే, ఏ విధ ఏ కోణంలో చూసినా తప్పే అంటారండి.
ఒకప్పుడు ఏదైనా అవకాశం ఉండి అందరూ పనిచేసేటటువంటి విధంగా పగలే పనిచేసేటటువంటి అవకాశం ఉన్నా కూడా ఇదే సంపాదన మీరు చేయరా? అంటే నాకు తెలియక అడుగుతున్నారు, మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో, ఎవరితో మీరు అంత రాత్రప్పుడు మాట్లాడుతున్నారు అనే సబ్జెక్ట్ నాకు అనవసరం. ఒకప్పుడు అటువంటి అవకాశం ఉంటే కనుక మీరు చేయరా?
లేదండి, నేను ఈ టయాన్నే నాకు కుదురుతుందండి, ఈ టైంలోనే నాకు వర్కౌట్ అవుతుంది, ఈ టైంలోనే ఎక్కువ సంపాదన వస్తుందండి. డేలో చేసేంత రాదండి.
మీరు ఇలా చేయటం వల్ల మీ భర్త గారు కానీ మీ బిడ్డ కానీ ఇబ్బంది పడుతున్నారో లేదో అనేటటువంటి విశ్లేషణ మీరు.
వాళ్ళ బాగు కోసమే కదండి కష్టపడుతుంది. నేను కూడా నైట్ అవుట్లు నా నిద్ర మానుకొని కష్టపడుతుంది వాళ్ళ కోసమే కదండి, కుటుంబం కోసమే కదండి.
నాలుగు సంవత్సరాలు బాబు, నీ భర్త, ఎనిమిది సంవత్సరాల క్రితం పెళ్ళైనటువంటి మీ భర్త, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారా లేదా?
చెప్పు చెప్పు అడుగుతున్నాడు కదా.
మీరు చెప్పారు కదా, పెట్టి తగువ పెట్టి కూర్చున్నారు కదా, ఏం చెప్పను, ఎవరికి ఎంతమందికి సమాధానం చెప్పను నేను?
అరే
అమ్మ నువ్వు చా అమ్మ చా నువ్వు చాలా విపరీతమైనటువంటి ఇమోషన్తో మాట్లాడుతున్నావు అని నాకు అర్థం అవుతుంది. ఆ ఇమోషన్లో ఎక్కడా కూడా రేషనాలిటీ, లాజిక్ కనిపించట్లేదు.
దానిలో నుంచి బయటకు రావట్లేదు మీరు.
మొండిగా వాదిద్దామంటే ఇంకో పది గంటల పాటు మొండిగా వాదిద్దాం అమ్మ. దీనివల్ల నీతో ఇలా మొండిగా వాదన వల్ల నీ కుటుంబానికి ఉపయోగం లేదు, మాకు ఉపయోగం లేదు, ఎవరికి మనశ్శాంతి లేదు. నేను ఒకటే చెప్తున్నాను, నిజంగా ఖచ్చితంగా నేను ఆ టైంలోనే పనిచేస్తాను, నేను అలాగే ఉంటానంటే అలాగే ఉండు, కాదనట్లేదు. బట్ ఫ్యా ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యవహారాలు, కుటుంబం యొక్క సంతోషం కూడా చాలా ఇంపార్టెంట్. అందరూ ఇప్పుడు చాలామంది షిఫ్ట్ డ్యూటీలు చేస్తున్నారు, అర్ధరాత్రి అనక అపరాత్రి అనక కష్టపడుతున్నారు. కానీ దాని వెనక అతను కుటుంబం యొక్క సంతోషం, ప్రోత్సాహం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్.
రైట్.
ఈ కుటుంబం యొక్క సంతోషం, ప్రోత్సాహం నెగ్లెక్ట్ అవుతే కనుక నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా కూడా అది బూడిద పాలేనమ్మా.
ఆవిడ వచ్చాకే కదండి విడాకుల వరకు వచ్చింది ఇప్పుడు పరిస్థితి, ఆవిడ వల్లే కదండి
అమ్మా ఆవిడొచ్చి ఒక
ఏ విధంగా ఆవిడ వచ్చాక ఏంటంట?
బాబుకి వాళ్ళ తండ్రి దూరం అవుతున్నారు.
కాదమ్మా, కాదు మహేశ్వరి, ఆవిడ వచ్చి అంటే నెల రోజులు అవుతోంది మీ దగ్గరకు వచ్చి. ఈ నెల రోజుల్లోనే మీ ఇద్దరి మధ్య ఉన్న సఖ్యత పోయింది, ఎనిమిదేళ్ల వివాహ బంధం పోయింది, మీ మధ్యనున్న కొడుకు పోయాడు, విడాకుల దాకా వెళ్ళిపోయారా
కాదు, ఆవిడ అనేది ఏంటంటే వీళ్ళు ఈ పరిస్థితిలో ఉన్నారు, ఇది రిస్క్ లో ఉంది ఈ మ్యారేజ్ అని చెప్పి ఆవిడ వచ్చి ఉందంట.
కాబట్టే వచ్చాను అంటున్నారు.
డివోర్స్ విడిపోయే పరిస్థితికి వచ్చింది అని చెప్పి మీరు ఫిక్స్ అవుతే కనుక నేను ఏం చేయలేను, కానీ ఇక్కడ విడిపోవటానికి ఎటువంటి కారణాలు లేవు. ఇది only about adjustment, divorce separation వరకు అక్కర్లేదు, ఇది ఓన్లీ అడ్జస్ట్మెంట్.
వీళ్ళతో నేను పడలేనండి, నేను వీళ్ళతో ఉండలేనండి.
కాదు మేడం, మీరు వీళ్ళతో ఉండకపోవటానికి ఇంకేం కారణాలు ఉన్నాయి?
ప్రతిదానికి తప్పు పడతారండి. ఇలా పడితే నేను నేను ఇలా వీళ్ళతో ఉండలేనండి, వీళ్ళతో కలిసి ఉండలేనండి నేను.
అది కూడా పాయింటేలేండి, వేరే వేరే ఇష్యూస్ కూడా ఉన్నాయి మేడం ఇక్కడ.
రివీల్ చేయలేకపోతున్నారా?
ఆ అమ్మాయిని కార్నర్ చేసి, సో ఓన్లీ ఇప్పుడు నువ్వు ఇలా లేట్ నైట్ ఉద్యోగం చేసుకోవటం, ఈ సంపాదన మీద పట్టడం అనే ఒక్క అంశం కాకుండా వీళ్ళిద్దరూ కూడా నిన్ను కార్నర్ చేసి రకరకాల నిందలు వేసి నిన్ను ఇబ్బంది పెడతారు.
పన్నెండు గంటలకి లెగిస్తానండి. అవునండి, రకరకాల రకరకాలుగా నిందిస్తుంటారు, రకరకాలుగా వేధిస్తుంటారు వీళ్ళు.
ఇప్పుడు
ఫోన్ లైన్ లో చెప్పలేని అంశాలు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి సంబంధించి ఇప్పుడు మనకి ప్రోగ్రామ్ లో?
ప్రతిదీ తప్పుగా అర్థం చేసుకుంటారండి. ఎవరితో ఫోన్ మాట్లాడినా ఎవరితోనో మాట్లాడింది ఇలా చేస్తుంది అని అంటుంటారండి. అది నా కొడుకు చెప్పానా? చెప్పారు కాబట్టి ఇలా ఉన్నామండి. ఈ రోజు మనము ఈ ఫోన్ కాల్ లో ఇలా ఇలా బయటకు వచ్చాము.
కాదు కాదు ఒక నిమిషం, పెద్ద ఆవిడ వచ్చి ఇక్కడ ఉండవలసినటువంటి దానికి ఉన్న ప్రధానమైనటువంటి కారణం మీరిద్దరు సంతోషంగా ఉండాలి అనేది. దాన్ని మీరు వక్రీకరించి ఇంకో విధంగా చూపెడితే కనుక నేను ఏం చేయలేను. ఆవిడని వెళ్ళిపోమంటే కనుక ఈ ఫోన్ కాల్ పెట్టేసిన తర్వాత ఆవిడకు ఒక ఇల్లు అనేది ఉంది, అక్కడికి వెళ్ళిపోతుంది. సంపాదన ఉండాలి, డబ్బు ఉంటేనే సంతోషం సుఖం, కరెక్ట్, ఇవన్నీ నిజాలే, but not at the cost of loss of happiness of everybody.
నేను నెలకు మూడు లక్షలు సంపాదిస్తున్నానండి. పగలు చేస్తున్నా ఈయన ముప్పై వేలు ఎక్కడ, నేను నెలకి నైట్ అవుట్ చేస్తున్నా నాకు మూడు లక్షలు ఎక్కడ ఉంది?
అమ్మ, వెలకట్టలేనటువంటి సంతోషాన్ని పోగొట్టుకుంటున్నారు మీరు. మీరు మీరు సంపాదించే మూడు లక్షల గురించి వెలకట్టలేనటువంటి సంతోషాన్ని, జీవితాన్ని పోగొట్టుకుని ఆఖరికి ఈ కుటుంబం విడిపోయే పరిస్థితి వరకు వచ్చింది.
ముప్పై వేలతో బతకలేం కదండి ఈ కాలంలో, ముప్పై వేలతో బతకలేం కదండి. నేను మూడు లక్షలు సంపాదిస్తున్నా కాబట్టి మనం ఇలాగ ఉన్నాము.
మీరు సంపాదిస్తున్నారు కాబట్టి మేమందరం మీ మీద కక్ష కట్టాము అని చెప్పి దయచేసి మీరు అనుకోవద్దు. అదే సంపాదన కొద్ది కాంప్రమైజ్ అవుతే కనుక రెండు వస్తాయి కదా, సంతోషం వస్తుంది, డబ్బు వస్తుంది, సుఖం వస్తుంది. దయచేసి ఒక్కసారి ఆ ఇమోషన్ తీసి పక్కన పెట్టేసి, అందరూ నన్ను తొక్కేస్తున్నారు, నా మీద ఎక్కేస్తున్నారు అనేటటువంటి ఆలోచన తీసి పక్కన పెట్టి మీ కుటుంబం గురించి ఆలోచించి ఒక సలహా ఇచ్చేటటువంటి నలుగురు ఉన్నారు అనేటటువంటి ఓపెన్ మైండ్ సెట్తో ఉండండి.
ఒక తల్లిగా ఆలోచించండి.
నేను ఆలోచించానండి, నేను ఆలోచించాను.
మీ ఉద్దేశం ఏంటి మరి? వాడిని ఎవరు చూస్తారు?
వాళ్ళే చూసుకుంటారండి. నేను నన్ను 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 వద్దనుకుంటున్నారు కాబట్టి నేను కూడా వాళ్ళని వద్దనుకుంటున్నానండి.
వాళ్ళకేం పనమ్మా?
వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారండి, బాబుని వాళ్ళు చూసుకుంటారు.
మహి గారు, మహి గారు, మహి గారు ఒక్క మాట చెప్తానండి. నెలకు మీరు మూడు లక్షలు సంపాదిస్తున్నారేమో, ముప్పై కోట్లు సంపాదించే స్త్రీలు కూడా చాలా మంది ఉన్నారండి, సంసారాన్ని చక్కబెట్టుకుంటున్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. నేను ముప్పై కోట్లు సంపాదిస్తున్నా, నా పిల్లల్ని వేరే వాళ్ళు చూసుకుంటారు, నా మొగుడిని వేరే వాళ్ళు చూసుకుంటారంటే ఎట్లాగమ్మా? ఆ సంపాదించిన డబ్బులు ఎవరి కోసం నువ్వు సంపాదించేది? ఒకటే మాట, నీకు ఫోన్ చేసిన దగ్గర నుంచి నువ్వు ఒకటే మాట చెప్తున్నావు, నేను ఇట్లానే ఉంటా, నేను ఇట్లానే ఉంటా, ఇట్లానే ఉంటే ఎవరికి నష్టం? ఆ పెద్ద ఆవిడేమో కలపాలని చూస్తా ఉంటే ఆవిడ వద్దంటావు, నీ పిల్లల్ని చూసుకోవాలంటావు. కాల్ మొదలైన దగ్గర నుంచి డాక్టర్ గారు ఎంత కాంప్రమైజ్ చేస్తున్నారమ్మా, నీ వర్షన్ ఏమన్నా మారిందా?
ఏంటండి తలనొప్పి? నేను ఇందాకే నిద్ర లేచాను. ఈడేదో పనిలేక కాలు కలిపింది, మీరేంది నా బుర్ర తింటున్నారు?
నేను వెళ్ళిపోతున్నాను.
అమ్మా ఒక్క నిమిషం.
అమ్మా
హలో మహేశ్వరి గారు, మహేశ్వరి గారు,
ఇంకా తన వర్షన్ తనదే డాక్టర్ గారు, తను ఎవరి మాట వినదు నాకు అర్థమైనంత వరకు.
మహేశ్వరి గారు అమ్మా వెళ్ళిపోయిందమ్మా అమ్మాయి, వెళ్ళిపోయిందా?
అమ్మా విన్నారు కదా? కాదు నేను చెప్పలేకపోయినా ఇప్పుడు మీరు చెవులారా విన్నారు కదా.
వెళ్ళిపోయిందా అమ్మా కమలమ్మ గారు?
వెళ్ళిపోయింది, రూమ్ లోకి వెళ్ళిపోయి తలుపు వేసుకుంది.
సరే నా మాట వినండి కమలమ్మ గారు, ఒక్క నిమిషం.
బాధపడకండి, బాధపడకండి అమ్మా.
కమలమ్మ గారు ఒక్క నిమిషం.
నా కొడుకు జీవితం ఏమైపోద్ది, నా
అయ్యో అయ్యో
ఏమవదు, ఏ ఏమి జీవితం ఏమి అవదు, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
మనవడి జీవితం ఏమైపోద్ది?
నేను చెప్పేది ఒక్కసారి జాగ్రత్తగా వినండి, మీరు బాధపడకండి. ఈరోజు మీరు ఇక్కడ ఏదో చేద్దామని చెప్పి మీరే నిందలకు గురవుతున్నారు. మీ అమ్మాయి, మీ కోడలికి మీ మీద ఉండేటటువంటి గౌరవం జీరో పర్సెంట్.
అంతే,
సో కాబట్టి అటు అప్పుడు ఏమవుతుందంటే మీరు రామా అన్నా కూడా అక్కడ బూతులాగే వినిపిస్తుంది. సో సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా నేను ఒకటి చెప్తాను ఈ సమస్యకి సలహా.
అవును సార్, అలాగే ఉంది.
ఇక్కడ ఏంటంటే మీరు తప్పుకోవాలమ్మా, ఇక్కడ పిక్చర్లోంచి మీరు తప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఒకటి వినండి ఒక్క నిమిషం కమల కమల గారు, మీరు చేసేటటువంటి ప్రయత్నం మీరు నచ్చజెప్పడానికి ట్రై చేశారు, వచ్చి నెల పదిహేను రోజులు ఇక్కడ ఉన్నారు, మాకు ఫో ఈమెయిల్ పంపించారు, అయినా కానీ ఆ అమ్మాయి
ఎలా తప్పుకోమంటారు
వర్కౌట్ కావట్లేదు.
పట్టినటువంటి కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా అదే పాట నేనింతే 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 అని చెప్పి ఆ అమ్మాయి సినిమా ఆ అమ్మాయి రాసుకుంటుంది. ఇక్కడ మీరు విత్డ్రా అవ్వండి, మీ వల్ల అవ్వనప్పుడు మీరు విత్డ్రా అవ్వండి. అవకాశం ఉంటే కనుక ఆ పెద్దలతో మాట్లాడండి, ఎవరైతే ఆ అమ్మాయి పేరెంట్స్తో ఒకసారి మీరు మాట్లాడి పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ నేను కూడా కలపటానికి ప్రయత్నం చేస్తే కనుక నేను కూడా అవమాన పాలు అవుతున్నాను, కాబట్టి మీరు
వాళ్ళ పేరెంట్స్ని పిలిపించండి.
సార్?
మేము అందరూ కూర్చుని ఒక్కసారి ఈ పిల్లల్ని కలిపేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కనుక డాక్టర్ గారితో కూడా మాట్లాడిన తర్వాత ఇది అసలు విడాకుల వరకు పోవలసినటువంటి అంశమే కాదు అని చెప్పి తుంచేశారు అనేటటువంటి ఒక మాట చెప్పి దయచేసి పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేయండి.
సార్
నెంబర్ వన్.
ఏదో చేయండి సార్, పుణ్యం కట్టుకోండి, మీకు దండం పెడతారు.
వినండి వినండి ఆప్షన్స్.
వినండి అమ్మా, వినండి కమలమ్మ గారు, వినండి.
మీరు మీరు మీకు బీపీ ఉందని చెప్పారు, దయచేసి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి. ఈరోజు మీ ఆరోగ్యం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇది కలపాలి అనేటటువంటి ప్రయత్నం ఎంతో మీ ఆరోగ్యం కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీరు. నెంబర్ టూ ఏంటంటే ఇలాంటి అంశాల్లో యూజువల్గా మీలాంటి పెద్దవాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మా వాళ్ళు మా లాంటి వాళ్ళ దగ్గర తీసుకొచ్చినప్పుడు ఇదే ప్రాబ్లం ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వీళ్ళు ఏమనుకుంటారు, అదిగో ఆవిడ ఆల్రెడీ మొత్తం అంతా కథ అంతా చెప్పేసింది, డాక్టర్ చేసి తీసుకుని ఇరుగు పొరుగుకి ఎలాగా చెప్పింది, మా అమ్మ నాన్న చేత కూడా క్లాస్ పీకించింది, ఇప్పుడు డాక్టర్ చేత కూడా క్లాస్ పీకించాలనే ప్రయత్నం చేసి మీ మంచి ఉద్దేశాన్ని వాళ్ళు పనిష్మెంట్ కింద భావిస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే భార్యాభర్తలుగా వాళ్ళిద్దరే అనుకుని కూడబలుక్కుని కౌన్సిలింగ్కి వస్తే చాలా బాగుంటుందమ్మా.
మన ఇద్దరం తేల్చుకోలేకపోతున్నాం. మీ అబ్బాయిని అనమనండి, మన ఇద్దరం తేల్చుకోలేకపోతున్నాం. మన ఇద్దరం మీ అమ్మ నాన్న దగ్గర పోతే వాళ్ళ తరపున వాళ్ళు మాట్లాడుతున్నారు, మా అమ్మ నాన్న దగ్గర పోతే వచ్చి, కాబట్టి మన ఇద్దరం వెళ్ళి ఒక కౌన్సిలింగ్ తీసుకుని ఒక న్యూట్రల్ పర్సన్ ఏం చెప్తాడో చూద్దాం. నా దగ్గరికే అని నేను అనట్లేదు, ఎవరన్నా ఒక థెరపిస్ట్ ఒక న్యూట్రల్ పర్సన్ దగ్గరికి వెళ్ళి, ఒక ఫ్యామిలీ కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మా పరిస్థితి ఇలా ఉంది, నేను ఎలా మారాలి, మీ ఈ అమ్మాయి ఎలా మారాలి అనేటటువంటి విధంగా ఈ సజెషన్ మీ అబ్బాయి దగ్గర నుంచి మీ కోడలి పిల్లకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి.
అది మీరు మీరు పాత్ర వహించాలి. ఇప్పుడు మీ అబ్బాయిని ప్రోత్సహించి కౌన్సిలింగ్కి పంపించండి,
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ఫోన్ కాల్ పెట్టేసిన తర్వాత మీ మీ కోడలు మీ మీద విరుచుకుపడేటటువంటి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
మీరు మీరు కం మీరు సైలెంట్గా ఉండటానికి ట్రై చేయండి. మీరు మీ మీ పెట్టి బేడ తీసుకుని ఏవైతే ఉందో మీ అబ్బాయికి చెప్పి ఎటువంటి మనస్తాపానికి గురి అవ్వకుండా మీరు ఇక్కడి నుంచి వెళ్ళి మీ మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఉండండి.
బాబు మీకు నమస్కారం చేస్తున్నాను, కలిపేటట్టు చూడండి.
ఇంకొక్కటమ్మా,
ఆ ప్రయత్నం అయితే మేము చేస్తామమ్మా.
తప్పకుండా అమ్మా,
నేను అనేది ఏంటంటే మీరు చేసేటటువంటి ప్రయత్నం వల్ల మీరు ఇంకా కుటుంబానికి దూరం అయ్యి మీ మీద అనవసరమైనటువంటి నిందలు పడుతున్నాయి కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళటం అంటే మర్యాదపూర్వకంగా ఒక పెద్ద మనసు చేసుకుని, మిమ్మల్ని అక్కడ నెట్టేయట్లేదు కానీ మర్యాదపూర్వకంగా ఒక పెద్ద మనసుతో వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా మీరు వెళ్ళమని నేను బయటికి వెళ్ళమని చెప్తున్నాను.
ఇష్యూస్ రాకుండా తాత్కాలికంగా.
మీ తర్వాత తర్వాత ఏంటంటే మీ అబ్బాయి నెంబర్ కూడా మాకు ఇవ్వండి, నేను ప్రత్యేకంగా మీ అబ్బాయికి ఫోన్ చేసి ఇక్కడ జరిగినటువంటి సంభాషణ గురించి చెప్తాను. ఎందుకంటే నువ్వు డా మా అమ్మని మెడపట్టుకుని బయటకు గెంటేసావా అనేటటువంటి అపార్థంతో మీ అబ్బాయి ఆ అమ్మాయి మీద విరుచుకుపడి వాళ్ళిద్దరి మధ్యన గొడవలు ఎక్కువ అవ్వచ్చు కాబట్టి మీ అబ్బాయికి ఫోన్ చేసి నేను శాంతింపజేస్తాను. ఒకసారి మీ అబ్బాయి నెంబర్ కూడా మాకు ఇవ్వండి అమ్మ.
సరే సార్,
రైట్ అమ్మా, thank you so much. నమస్తే
ఓకే, నమస్తే అమ్మ, thank you.
thank you thank you.
Doctor గారు. మనం మాట్లాడుతున్నంతసేపు ఎంత అదే రెబల్గా మాట్లాడుతుంది, అత్తగారితో ఎలా మాట్లాడుతుందో అన్నోన్ పర్సన్స్ మనం అలానే మాట్లాడుతుంది కదా, ఎందుకు తను అంత అబ్నార్మల్గా బిహేవ్ చేస్తుంది?
ఒక ఒకటమ్మా, ఆబ్వియస్లీ ఏంటంటే చూసే వాళ్ళకి మీకు అందరికీ అర్థమయ్యేది ఏంటంటే కనుక the way ఆవిడ ఈమెయిల్ పంపించడం, సడన్గా ఫోన్ కాల్ వచ్చింది మాట్లాడు అని చెప్పడం, అది కోపం ఆబ్వియస్లీ.
కోపం అంటారా?
ఎందుకంటే ఎంతమంది చేత మాట్లాడిపించిందో ఆ పెద్ద ఆవిడ ఈ విధంగా.
ఎస్,
సో అందులో ఆ శతకోటి మందిలో మనం ఒక్కలం. సో అందరి చేత ఆ అమ్మాయి ఇలా మాట పడవలసినటువంటి అవసరం లేదు అనే ఫీలింగ్తో అందరినీ ఎలా ట్రీట్ చేస్తుందో మనల్ని కూడా అలాగే ట్రీట్ చేయడంలో అదేమీ మనకు.
ఓకే,
రెండో అంశం ఏంటంటే ఇక్కడ టీమింగ్ అప్ ఎఫెక్ట్ అమ్మ, చాలా కుటుంబాల్లో ఇదే. ఇప్పుడు ఎందుకంటే ఎంత కాదు అనుకున్నా ఆ పెద్ద ఆవిడ వీళ్ళిద్దరిని కలపాలనేటటువంటి ప్రయత్నం చేయాలని అనుకున్నా కూడా నింద ఎవరి మీద వేస్తుంది?
కోడ్,
అమ్మ నీ కోడల గురించి రెండు మాటలు చెప్పు, రెండు మంచి మాటలు చెప్పని ఒక్క మాట అన్నా చెప్పిందా? చెప్పలేదు. కొడుకు గురించి చాలా మాటలు చెప్పింది, కోడల గురించి నింద చెప్పింది. సో ఆటోమేటిక్గా ఇక్కడ టీమింగ్ ఎఫెక్ట్ వస్తుంది. మీరు అందరూ ఒకటి, నేను ఒక్కదాన్ని ఒకటి.
ఓకే ఓకే,
ఆఖరికి ఆ ఫ్రస్ట్రేషన్లో అమ్మాయి ఏమైందంటే కనుక ఏం ఉద్యోగం చేస్తుంది, ఎంత సంపాదిస్తుంది, ఏ టైం పడుకుంటుంది, బాధ్యతలను ఎంత విస్మరిస్తుంది అన్నీ తీసి పక్కన పెట్టేసి నా దారి రహదారి నేను ఇంతే అనేటటువంటి విధంగా మాట్లాడుతుంది. ఇది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే ఇప్పటికీ కూడా ఈ ఎనిమిది సంవత్సరాల ప్రయాణంలో ఆ అమ్మాయి చెప్పలేనటువంటిది ఈరోజు ఈ విశ్లేషణలో చెప్పకూడనటువంటి అంశాలు చాలా చెప్పలేదు మనకు ఆ అమ్మాయి.
ఎస్, తను అసలు ఏం మాట్లాడట్లేదు.
సో ఏంటంటే ఈరోజు ఉద్యోగం చేసి ఈ విధంగా నిలబడటం అనేటటువంటిది only ten percent of the show అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ కొడుకు దగ్గర నుంచి కానీ అత్తగారి దగ్గర నుంచి కానీ, అంటే డ్యూ రెస్పెక్ట్స్ పెద్ద ఆవిడ మంచి ఉద్దేశంతో మనకి ఈమెయిల్ పెట్టినా కూడా వాళ్ళు ఏ విధంగా ఎనిమిది సంవత్సరాల పాటు ఈ అమ్మాయిని చూశారు, ఎటువంటి, ఎందుకంటే నిందలు నిందలు అని చెప్పి చాలా మాట్లాడారు.
ట్రీట్ చేశారు. అవునవును అవునవును.
సో బహుశా ఈ అన్ని ఫ్రస్ట్రేషన్ల వల్ల ఆ అమ్మాయి అంత మొండిగా వాదిస్తుందని మనం అనుకోవాలి.
రైట్ కళ్యాణ్ గారు, నమస్తే.
నమస్తే. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.